రీసెంట్గా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు మచిలీపట్నం తిరుపతి సర్వీస్ అనేది రీస్టోర్ చేయాలని కోరారు.
అయితే ప్రస్తుతానికి 2 ట్రిప్స్ సర్వీసెస్ అయితే వేశారు, కానీ తర్వాత అయితే కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న రేకు కొండవీడు రేక్ అని, లేకపోతే బీదర్కి వచ్చిన మచిలీపట్నం బీదర్ ట్రైన్ ఏదైతే ఉందో దాని రేక్ అని అంటున్నారు. అదైతే కాదు. కోచ్ కింద మామూలుగా దేనికి అలాట్ చేస్తారు అనేది రాశారు, అదైతే తిరుపతి సాయినగర్ షిరిడి. కానీ అలా రాసినంత మాత్రాన దానికి అలొకేట్ చేయాలని కాదు. ఇప్పుడున్న కోచెస్తో మోస్ట్లీ స్పెషల్సే తిప్పుతారు. మీకు ఇండిపెండెన్స్ డే రోజు రక్షాబంధన్కి వీటికైతే కొన్ని స్పెషల్స్లు అయితే ప్లాన్ చేశారు. సో అలా అటు ఇటు తిప్పుతూనే ఉంటారు ఈ స్పెషల్స్. తిరుపతి డెస్టినేషన్ అనేది ఎప్పుడూ ఫుల్గా ఉంటుంది కాబట్టి ట్రైన్స్ అయితే సక్సెస్ఫుల్ అవుతాయి. కాకపోతే దానికి ఆపరేషన్కి సంబంధించింది ఇంకా జోన్ వాళ్ళే చూసుకోవాలి. స్పెషల్స్ని రెగ్యులర్ చేయడం కూడా కష్టమే, ఎందుకంటే వీటి వల్ల మీకు జోన్ వాళ్ళకి అడిషనల్ రెవెన్యూ అనేది వస్తుంది. సో వాటి కోసం రెగ్యులర్ అయితే చేయరు, చేయకుండానే ఉంచుతారు. ఏదైనా గట్టి ప్రెషర్ ఉంటే తప్ప మీకు రెగ్యులర్ ట్రైన్స్ అయితే రావు. I mean ఈ స్పెషల్ అనేవి రెగ్యులర్గా కన్వర్ట్ అవ్వవు అని అంటున్నా. సో హోప్ఫుల్లీ ట్రైన్ సర్వీస్ regular అయితే మంచిది. అట్లీస్ట్ రానున్న రోజుల్లో నడికుడి కాళహస్తి లైన్ అయ్యాక వాళ్ళకి తిరుపతి కనెక్షన్ లేదా విజయవాడ కనెక్షన్ కోసమైనా ఈ ట్రైన్ అనే కాదు, I mean special train ఏదైనా ఉంటే దాన్ని అటువైపు డైవర్ట్ చేయడం, ఇలా చేయడం వల్ల అలా అయినా తిప్పుకోవచ్చు కదా. సో ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.